అందరికీ నమస్కారం మిత్రులారా. పెయిన్స్, ఈ back pain, neck pain, knee pains, ఏ పెయిన్ అయినా సరే బాడీలో ఉన్నటువంటి పెయిన్స్కి నాన్ సర్జికల్ థెరపీసే చాలా ఇంపార్టెంట్. అంటే సర్జరీకి వెళ్లకుండా ఎలా ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి. దీని మీదే గడిచిన 24 సంవత్సరాల నుంచి సంజీవిని రీసెర్చ్ చేస్తూనే ఉంది. కొన్ని వేల కేసులు వస్తే సర్జరీ చేస్తాము అని చెప్పిన కేసుల్ని సర్జరీ లేకుండా రివర్స్ చేయగలిగాం. కేవలం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేయడము, కొన్ని కొన్ని నేచర్ క్యూర్ ట్రీట్మెంట్స్ ఇవ్వడము, అలాగే ఫుడ్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం. ఇప్పుడు మోకాళ్ళు ఉన్నాయనుకోండి, మోకాళ్ళకి మధ్యలో కార్టిలేజ్ ఎలా పెరగాలి, మళ్ళీ రీజనరేట్ ఎలా చేయొచ్చు. డిస్క్ ఉంది, స్పైన్లో డిస్క్ ఉంది అంటే మెడ దగ్గర కానీ నడు దగ్గర కానీ డిస్క్ బయటకు వచ్చేసి నర్వ్ ప్రెస్ అయిపోతే డిస్క్ని లోపలికి ఎలా పంపించాలి న్యాచురల్గా, అంటే సర్జరీస్ ఇటువంటి ఏమీ లేకుండా ఎలా చేయొచ్చు అనే దాని మీద విగరస్ వర్కౌట్ చేస్తూనే ఉన్నాం. దానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్న రిజల్ట్స్ ఓరియంటెడ్ రిజల్ట్ రావాలి ఖచ్చితంగా, అందుకని ఇవి చేస్తూ ఉన్నాం. దాంట్లో సంజీవినిలో లేటెస్ట్గా ఇంక్లూడ్ చేసింది ఒక థెరపీ గురించి మీకు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం, లేజర్ థెరపీ. లేజర్ థెరపీ అనేది 100% నాన్ సర్జికల్ ట్రీట్మెంట్. అస్సలు కోత పడదు బాడీ మీద. దీన్ని లో లేజర్ అని చెప్పి వాడతారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ 650 నుంచి 810, 890 నానోమీటర్స్ వరకు దాన్ని వాడతారు. లో లేజర్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే దీన్ని అప్లై చేస్తే ఎక్కడైతే మనకు ప్రాబ్లం ఉందో అక్కడ స్పాట్ లెక్క అప్లై చేయొచ్చు, లేదా వ్యాస్ట్ అంటే పెద్ద సర్కంఫరెన్స్ ఎక్కువ ప్లేస్ని కూడా అప్లై చేయొచ్చు. దాంట్లో ఉంటాయి ప్రోబ్స్ ఉంటాయి, ప్రోబ్స్ ప్రకారం అప్లై చేస్తారు. దీన్ని లేజర్ని అప్లై చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్నటువంటి సెల్స్ ఏవైతే డ్యామేజ్ అయి ఉన్నాయో ఆ సెల్స్ రెస్పాండ్ అవుతాయి. దీంతో ఉన్నటువంటి బెనిఫిట్ అది. లో లేజర్ వాడడం వల్ల హెల్దీ సెల్స్కి ఏమీ కాదు, అవి రెస్పాండ్ కావు. కానీ ఏవైతే డ్యామేజ్ అయ్యి ఆ సెల్స్ రెస్పాండ్ అవుతాయి. ఆ సెల్స్లో ముఖ్యంగా మైటోకాండ్రియా ఉంటుంది. ప్రతి సెల్కి లోపల మైటోకాండ్రియా పవర్ హౌస్ అంటారు దాన్ని. ఆ మైటోకాండ్రియా స్టిమ్యులేట్ అవుతుంది. స్టిమ్యులేట్ అవడంతో కొత్తగా సెల్ జనరేట్ కావడం మొదలవుతుంది. అంటే రిపేర్ జరుగుతుంది, దాని లోపల అదే రిపేర్ జరుగుతుంది. ఆ సెల్కి సంబంధించినటువంటి డిఎన్ఏ స్టిమ్యులేట్ అవుతుంది. దాంతో కొత్తగా కొల్లేజన్ ఫైబర్స్ ఫామ్ కావడం, అక్కడ క్యాపిల్లరీస్ అంటారు. అంటే చిన్న అంటే బ్లడ్ వెజల్స్ అంతా లావుగా ఉన్నాయి, సన్నగా సన్నగా అయిపోతూ లాస్ట్కి వచ్చే క్యాపిల్లరీస్ అంటారు. ఆ క్యాపిల్లరీస్ కొత్తగా ఫామ్ చేస్తుంది అది. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పంపింగ్ ఎక్కువ జరుగుతుంది. లాక్టిక్ యాసిడ్ పూల్ ఏదైతే ఉంటుందో అది అక్కడి నుంచి డ్రైన్ అయిపోతూ ఉంటుంది, చాలా ఈజీగా డ్రైన్ అయిపోతుంది. దానివల్ల పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది. మజిల్ అనేది చాలా తొందరగా రిలాక్స్ అవుతుంది, కొల్లాజన్ ఫైబర్స్ క్రియేట్ అవుతాయి కొత్తగా. ఇప్పుడు మనం స్పైన్ మీద మనం అప్లై చేసాం అనుకోండి, డిస్క్ ఏదైతే బయటకు పుష్ అయిందో, ఓకే, దీన్ని అప్లై చేయడం వల్ల ఆ డిస్క్ అనేది మెల్లగా షింక్ అవుతూ వెళ్తుంది. షింక్ కావడం వల్ల నరువు మీద ప్రెషర్ తగ్గుతుంది. అలాగే 2 బోన్స్ ఇలా ఉంటాయి అని చెప్పాం. 2 బోన్స్ దగ్గరగా వస్తాయి. దగ్గరగా వచ్చినప్పుడు ఆ బోన్స్ని వెనక్కి లాగేటువంటి టెండాన్స్ ఉంటాయి, చిన్న టెండాన్స్ ఉంటాయి, వాటి ఎలాస్టిసిటీ పోతుంది. అందుకే మనకు దగ్గరకు వచ్చిన బోన్స్ అలాగే ఉండిపోతాయి. ఈ టెండాన్స్ని ఎలాస్టిసిటీ మళ్ళీ నార్మల్ తీసుకురావాలంటే చాలా చిన్నవి, దాన్ని సర్జరీ చేయలేదు. ఓకే, అటువంటి కండిషన్లో చాలా వరకు 90% back pain, neck pain, disc prolapse, డిస్క్లు బయటకు వచ్చిన కేసుల్లో ఆ టెండాన్ యాక్టివిటీ పోవడం వల్లే వస్తుంది. దీన్ని అప్లై చేయడం వల్ల, ఈ లేజర్ని అప్లై చేయడం వల్ల ఆ టెండాన్స్ ఎలాస్టిసిటీ మళ్ళీ నార్మల్ పెరుగుతుంది. అలాగే మోకాలకు మనం అప్లై చేసేటప్పుడు ఎక్కడైతే ఆ కార్ట్లేజ్ పైన బోను కింద 2 బోన్లు ఉంటే మధ్యలో స్పాంజ్ టిష్యూ ఉంటుందని చెప్పాం కదా, ఆ కార్ట్లేజ్ డ్యామేజ్ అవుతుంది, బేసికల్గా చిరిగిపోయినట్టు అవుతుంది, తిన్నగా అవుతుంది, పలచగా అయిపోతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ రీజనరేట్ చేయాలంటే ఎలా? దానికి లేజర్ పనిచేస్తుంది. చెప్పాను కదా, లేజర్ మనం అప్లై చేస్తే అక్కడ ఏవైతే మిగిలిపోయినటువంటి సెల్స్ ఉన్నాయో వాటి పక్కన డ్యామేజ్డ్ సెల్స్ ఉన్నాయి, డ్యామేజ్డ్ సెల్స్ ఉన్నటువంటి డిఎన్ఏ యాక్టివేట్ అవుతుంది. ఆ డ్యామేజ్డ్ సెల్ కాస్త మళ్ళీ హెల్దీ సెల్గా తయారు కావడానికి ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం. అంటే కాకపోతే ఇది కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కోయించుకోవడం ఈజీ, వెళ్ళి కోసేస్తే ఒక రోజులో బయటికి పంపించేస్తారు, ప్రాబ్లం లేదు. కానీ దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ జీవితాంతం సఫర్ కావాలి. అలా కాకుండా కొత్తగా సెల్స్ డెవలప్ చేసుకుంటూ డ్యామేజ్ అయినటువంటి సెల్స్ ప్లేస్లో కొత్త సెల్స్ వచ్చి కొత్తగా మళ్ళీ హెల్దీ కార్టిలేజ్ రావాలంటే కొంచెం టైం పడుతుంది. ఆ టైం కానీ మీరు కానీ కేటాయించగలిగితే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయి. దీని మీద రీసెర్చ్ పేపర్లు మీరు ఇంటర్నెట్లో వెతికి చూడండి, వందల పేపర్లు ఉన్నాయి. లేజర్ థెరపీ ఎలా పనిచేస్తుంది, కార్టిలేజ్ రీజనరేషన్ మీద ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందో ఉంది. సో చాలా సంవత్సరాల నుంచి అనుకుంటూ ఉన్నాం. సో కొత్తగా మెషిన్ మనం కూడా పెట్టాం, లేజర్ థెరపీ సంజీవనిలో పెట్టాలని చెప్పి. దీనివల్ల చాలా బాగా రిజల్ట్స్ ఉన్నాయి. సో మీకు దగ్గరలో కూడా, అంటే ఇక్కడ మన దగ్గర సంజీవనికి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి యూజ్ చేయడం జరుగుతుంది. మీకు దగ్గరలో ఎవరైనా లేజర్ థెరపీ ఆఫర్ చేస్తూ ఉంటే ఆ ట్రీట్మెంట్ తీసుకోండి, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది, స్వెల్లింగ్ తగ్గిపోతుంది, అక్కడ ఉన్నటువంటి జాయింట్ యాక్టివిటీ బాగా పెరుగుతుంది, మూమెంట్ బాగా పెరుగుతుంది, అలాగే అక్కడ ఉన్నటువంటి రెడ్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. ప్లస్ మీకు రిలీఫ్ చాలా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా పెరుగుతుంది. కరెక్ట్గా యూజ్ చేస్తే బ్లడ్ వెజల్స్లో ఉన్నటువంటి క్లాట్స్ని కూడా కరిగించవచ్చు.
కరెక్ట్గా చేయగలుగుతాం, అంత అద్భుతంగా పనిచేస్తుంది. వ్యారికోజ్ వీన్స్కి వాడతాం మన సంజీవనిలో, దీన్ని వ్యారికోజ్ వీన్స్కి వాడుతున్నాం, సయాటికాకి వాడుతున్నాం, రకరకాల ట్రీట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి వాడడానికి ఆల్మోస్ట్ ఆల్ 54 రకాల డిసీజెస్కి దీన్ని యూజ్ చేస్తాం. అద్భుతమైన థెరపీ అండి. మీకు దగ్గరలో ఉంటే ట్రై చేసి చూడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీడి కాలేజ్ సంజీవని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీకున్నటువంటి జబ్బుని ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేయవచ్చు కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.